రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి ఒక్కటే చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కిలా పేరు కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎంత పెట్టి కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చి వివరాలకు ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మొదటి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతానికి కోడి అయితే ఈ విధంగా కనిపిస్తుంది మన పత్తికొండ మార్కెట్లో. అన్న నమస్తే, మీ పేరు?
మా పేరు విశ్వనాథ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాంపల్లి.
రాంపల్లి రైతు సోదరులు, ఇక్కడ పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి మీరు కొన్నారా, అమ్మినారా?
కొన్నాం.
కొన్నారా? ఏమైనా పుల్లు ఉందా?
పళ్ళు ఏం వేసి.
కేవలం పలపలలో ఉందా? పలపలలో ఉంది. ఎంత పెట్టి కొన్నారా ఇక్కడ?
38 పెట్టాం.
38,000 ప్లస్ మరి 38గా కొనుగోలు చేశామని రైతు సోదరులు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి మీరు సేద్యానికి తీసుకున్నారా? ఎవరైనా వచ్చి ఇస్తారా?
లేదు, సేద్యం.
అట్లయితే లేదు కదా. ఇలాంటిది ఉందా ఆల్రెడీ మీ ఇంటి దగ్గర?
ఉన్నాయి.
ఫస్ట్ బేరం ఏం చెప్పిండ్రు వాళ్ళు మీకు?
ఫస్ట్ బేరం 45 చెప్పిన.
45 చెప్పింటే బేరం గుర్చుకొని 38 కొన్నారు.
38.
రైట్, మంచి మాటే. మరి కంపౌండర్ వ్యాపారస్తులు కదా ఇది. మంచి మాటేనా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ప్రస్తుతం ఈ కోడి వివరాలు అయితే ఈ విధంగా ఉంది ఈ వారం మార్కెట్లో. మరి ఈ కోడి రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. కొత్త వాళ్ళకి అట్లా మంచి ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్, ఓకేనా? మీదేనా ఇది? మీదేనా? ఆయిందా? ఏం చెప్పారు నా రేట్ ఇది?
36.
36,000, 36,000, 36,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి పల పళ్ళ కోడే. రైట్.